నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా, కూర్చోండి. చెప్పమ్మా.
నా పేరు అలివేలు మంగతాయారండి.
ఓకే.
నాకు పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది. వేరే పెద్ద లేడీ డాక్టర్ లేరా?
ఎందుకమ్మా, ఏదైనా లేడీస్ ప్రాబ్లమా?
అబ్బే కాదండి.
మరైతే చెప్పండి.
మరి మీరు జాగ్రత్తగా వినాలి.
అలాగేనమ్మా, మొదలెట్టు. వేళ్ళకేమైనా ప్రాబ్లం ఉందా? అలా చూపిస్తున్నారు?
అబ్బే కాదు డాక్టర్, మీకు అర్థమయ్యేలా చెప్పాలి కదా.
సరే చెప్పండి.
ఇది నేను, ఇది రాజేషు.
ఇది నువ్వు, ఇది రాజేష్.
అవునండి.
బాగుందమ్మా, చెప్పండి.
నేను రాజేష్ని ప్రేమిస్తున్నానండి. రాజేషు నన్ను ప్రేమిస్తున్నాడండి.
Good good.
నేను రాజేష్ని ప్రేమిస్తున్నానని మా ఆఫీస్లో అందరికీ తెలుసండి. రాజేషు నన్ను ప్రేమిస్తున్నాడని వాళ్ళ ఆఫీస్లో కూడా అందరికీ తెలుసండి.
Very good. ఆ తర్వాత?
నేను రాజేష్ని ప్రేమిస్తున్నానని మా ఫ్రెండ్స్ అందరికీ తెలుసండి. రాజేష్ నన్ను ప్రేమిస్తున్నాడని వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ తెలుసండి.
అయితే?
నేను రాజేష్ని ప్రేమిస్తున్నానని మా వీధిలో అందరికీ తెలుసండి. రాజేష్ నన్ను ప్రేమిస్తున్నాడని వాళ్ళ వీధిలో అందరికీ తెలుసండి.
తర్వాత?
నేను రాజేష్ని ప్రేమిస్తున్నానని మా ఊర్లో అందరికీ తెలుసండి. రాజేషు నన్ను ప్రేమిస్తున్నాడని వాళ్ళూర్లో కూడా అందరికీ తెలుసండి.
అంతవరకు వచ్చిందా?
అవునండి. నేను రాజేష్ని ప్రేమిస్తున్నానని మా జిల్లాలో అందరికీ తెలుసండి. రాజేష్ నన్ను ప్రేమిస్తున్నాడని వాళ్ళ జిల్లాలో కూడా అందరికీ తెలుసండి.
అందరికీ తెలిసిన తర్వాత ఇంకా ప్రాబ్లం ఏంటమ్మా?
డాక్టర్ గారు, నేను చెప్పేది మీరు సరిగ్గా వినడం లేదు.
అమ్మా, అయ్యయ్యో, లేదమ్మా లేదమ్మా, నేను వింటున్నాను కదా, నువ్వు చెప్పమ్మా, చెప్పు.
నేను రాజేష్ని ప్రేమిస్తున్నానని మా బంధువులందరికీ తెలుసు. రాజేష్ నన్ను ప్రేమిస్తున్నాడని వాళ్ళ బంధువులందరికీ తెలుసండి.
జిల్లా, రాష్ట్రం మొత్తం తెలుసు. చెప్పమ్మా.
నేను రాజేష్ని ప్రేమిస్తున్నానని మా ఇంట్లో కూడా అందరికీ తెలుసండి. రాజేషు నన్ను ప్రేమిస్తున్నాడని వాళ్ళింట్లో కూడా అందరికీ తెలుసండి.
నువ్వు రాజేషు లోకంలో అందరికీ తెలిసేలా ప్రేమించుకున్నారు కదా, ఇంకేంటమ్మా మీ ప్రాబ్లం?
ఇక్కడే ఉంది డాక్టర్ అసలు ప్రాబ్లం. అవును డాక్టర్, నేను రాజేష్ ప్రేమించుకుంటున్నామని
ప్రేమించుకుంటున్నారని
మా ఆయనతో ఎవరు చెప్తారు?
పాపం, ఇంత చిన్న సమస్యని తీర్చలేక గిలగిలా కొట్టుకుంటున్నారు. ఈయనేం డాక్టరో?
Super TV.
Please subscribe.